ప్రపంచ ప్రఖ్యాత హైందవ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది తిరుమల Tirupati. కలియుగ వైకుంఠ దివ్యక్షేత్రంగా యుగయుగాల నుంచి భాసిల్లుతోంది పుణ్యక్షేత్రం తిరుమల. భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కల్పతరువు శ్రీవారు. అందుకే తిరుమల క్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం. నిత్యం ఇక్కడికి వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనార్థం వస్తూ ఉంటారు. కోనేటిరాయుడి దర్శనార్థం దేశం నలుమూలల నుంచే కాదు, వివిధ దేశాల నుంచి కూడా భక్తులు విచ్చేస్తూ ఉంటారు. సామాన్యుల నుంచి సంపన్నులు, పొలిటీషియన్స్, సెలబ్రిటీలతో ప్రతిరోజు హడావుడిగా ఉంటుంది. వీరి భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది టీటీడీ. తిరుమల ఆలయం వద్ద ఎన్ఎస్జీ, ఆక్టోపస్ దళాలు సందడి చేశాయి. తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులతో పాటు వీఐపీలు, వీవీఐపీలు సైతం వస్తూ ఉంటారు. వీరికి భద్రత కల్పించడం కోసం టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే తిరుమల శ్రీవారి ఆలయం శత్రు దుర్భేద్యంగా మారింది. నిన్న తిరుమల ఆలయం వద్ద ఎస్ఎస్జీ, ఎన్ఎస్జీ, ఆక్టోపస్ టీంలు సందడి చేశాయి. ఆలయం వద్ద ఎన్ఎస్జీ, ఆక్టోపస్ టీంలు ఒక్కసారిగా ఉరుకులు పరుగులు పెట్టడంతో భక్తులు టెన్షన్ పడ్డారు. అసలు ఏం జరుగుతోందోనని కొద్దిసేపు కంగారు పడ్డారు. అసలు విషయం చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. తిరుమల ఆలయంలో ఎన్ఎస్జీ, ఆక్టోపస్ టీంలు మాక్ డ్రిల్ నిర్వహించాయి. నూట నలభై మంది ఎన్ఎస్జీ, నలభై మంది ఏపీ ఆక్టోపస్ టీంతో పాటు టీటీడీ విజిలెన్స్, ఏపీ పోలీసులు కూడా మాక్ డ్రిల్లో పాల్గొన్నారు. అయితే ఇదంతా స్వామి ఆలయంలో ఏకాంత సేవ పూర్తయిన తర్వాత భక్తులు లేని సమయంలో నిర్వహించారు. ఇటీవల దేశంలో ఉగ్రవాదుల దాడులు పెరిగిపోతున్నాయి. ఈ మధ్యనే బెంగుళూరు రామేశ్వరం కేఫ్లో పేలుడు ఘటన తీవ్ర కలకలం రేపింది. సంఘ విద్రోహక శక్తులు తిరుమలలో ఏదైనా ప్రదేశంపై దాడి చేసినప్పుడు టీటీడీ భద్రతా దళాలు సాధ్యమైనంత త్వరగా వారిపై ఎదురుదాడి చేసి వారి చెరలో ఉన్న బందీలను సురక్షితంగా విడిపించి భక్తులకు ఎలాంటి అపాయమో జరగకుండా, టీటీడీ ఆస్తులకు ఎలాంటి నష్టమో వాటిల్లకుండా కాపాడడం ఈ మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం. తిరుమల ఆలయం వద్ద ప్రతి ఏడాది ఇటువంటి మాక్ డ్రిల్ నిర్వహిస్తూ ఉంటారు. అయితే మాక్ డ్రిల్ సమయంలో ఆలయం వద్దకు మీడియాను అనుమతించలేదు.